దేశవ్యాప్తంగా రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటియుల ఆధ్వర్యంలో ఏదైతే గతంలో బ్రిటిష్ పాలకులను ఎదురు ఎల్లగొట్టేదానికోసం జరిగినటువంటి క్విట్ ఇండియా ఉద్యమం ఉన్నదో, ఆ క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో ఈరోజు దేశవ్యాప్తంగా ఈ మూడు సంఘాల ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ అవలంబిస్తున్నటువంటి కార్మిక, వ్యవసాయ, కూలీ ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టడం అనేటువంటిది జరిగింది. ఇప్పటికైనా నరేంద్ర మోడీ పార్లమెంటులో కార్మికులకు వ్యతిరేకంగా తెచ్చినటువంటి లేబర్ కోడ్లు కానీ, అట్లాగే రైతులకు వ్యతిరేకంగా తెచ్చినటువంటి నల్ల చట్టాలు కానీ, ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేసేటువంటి చర్యలు కానీ, వీటన్నిటి మీద చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. వీటన్నిటిని యథాతథంగా కొనసాగించడమే కాకుండా ఈ దేశంలో ఆదాని, అంబానీకి ఈ దేశ సంపదనంతా కూడా కొల్లగొట్టి అప్పజెప్పేటువంటి ప్రయత్నం జరుగుతుంది. మరోవైపు ప్రభుత్వ రంగాలన్నింటినీ కూడా ముక్కలు ముక్కలుగా చేసి కార్పొరేట్లకు కట్టబెట్టేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. దీన్ని అంతటిని కూడా ఈరోజు దేశవ్యాప్తంగా వామపక్ష ప్రజా సంఘాలన్నీ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ చర్యలన్నిటి మీద కూడా సమీక్షించి ఈ ప్రజా వ్యతిరేక విధానాల్ని ఎండగట్టేదానికోసం చేస్తున్న ప్రయత్నాల్ని కూడా చర్చించి ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి విధానాల్ని వెనక్కి తీసుకోవాలి. లేదంటే భవిష్యత్తులో క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో భవిష్యత్తు పోరాటాలకు సిద్ధమవుతామని చెప్పి ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం.